ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కలెక్టర్కు ఓ రైతు నకిలీ మందులు అమ్ముతున్నారని ఫిర్యాదు చేయడంతో స్పందించిన కలెక్టర్ ఆదేశాలు జారీ చేయడంతో హుటాహుటిన సబ్ కలెక్టర్, అగ్రికల్చర్ అధికారులు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని అంబేద్కర్ సర్కిల్ ప్రక్కన ఉన్న పంచముఖి ఎరువుల దుకాణంపై తనిఖీలు నిర్వహించారు. సబ్ కలెక్టర్ మాట్లాడుతూ కలెక్టర్కు ఓ రైతు ఇక్కడ నకిలీ మందులు అమ్ముతున్నారని, బ్యాడ్ క్వాలిటీ మందులు అమ్ముతున్నారని కంప్లైంట్ వచ్చిందని, అందుకే యాక్షన్ తీసుకుంటున్నామన్నారు సబ్ కలెక్టర్. ఈ తనిఖీల్లో బయో మందులు, నకిలీ మందులు అమ్ముతున్నట్లు గుర్తించామని, 6A case fertiliser అనధికారికంగా అమ్ముతున్నారని, ఈ కేసును బుక్ చేసి జేసీ కోర్టుకు సమర్పించడం జరుగుతుందని, సుమారు 63,150 రూపాయలు విలువ చేసే ఎరువు మందులను సీజ్ చేస్తున్నామని, అలాగే పెస్టైడ్ 13 లక్షల సరుకును పీసీలు లేనందున అమ్మకాలు నిలుపుదల చేస్తున్నామన్నారు అగ్రికల్చర్ అధికారులు, డివిజన్ అగ్రికల్చర్ అధికారులు.
నకిలీ మందులు అమ్ముతున్నారు are bad quality మందులు అమ్ముతున్నారు అని చెప్పి కంప్లైంట్ వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ డివిజనల్ అగ్రికల్చర్ ఆఫీసర్తో కలిపి ఈ కంప్లైంట్ అనేది రైతులు కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ పంచముఖి ఫెర్టిలైజర్ షాప్ నందు తనిఖీ చేయడానికి ముఖ్య కారణము, ఒక రైతు బయో మందులు, నకిలీ మందులు అమ్ముతున్నాడని ఫిర్యాదుతో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు, నేను, డివిజనల్ అధికారి గారు వచ్చి వెరిఫై చేయడం. అందులో భాగంగా ముఖ్యంగా 6A case fertilisers అనధికారికంగా అమ్ముతున్నారు, అవన్నీ గుర్తించడమైనది. ఆ 6A case book చేసి కూడా జేసీ కోర్టుకు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా 63,150 వరకు ఈ విలువ చేసే ఈ ఎరువులను సీజ్ చేయడం జరిగింది. ఇది షాప్.
చేయలేదు. అదే విజిట్ చేస్తున్నాము. ఏమైనా అనధికారికంగా అమ్ముతుంటే సీజ్ చేయడం జరుగుతుంది.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు పంచముఖి ఫర్టిలైజర్ షాప్ని తనిఖీ చేయడం జరిగింది. ఎరువులు అలాగే పురుగు మందులు, బయో ప్రొడక్ట్స్ గురించి తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఎరువుల వరకు 63,150 రూపాయల అనధికారికంగా ఉన్న ఎరువుల్ని గుర్తించి వాటి మీద 6A case book చేసి జేసీ మేడం కోర్టులో సమర్పించడం జరుగుతుంది. అలాగే పెస్టిసైడ్స్ వరకు వచ్చేసి దాదాపు 13 లక్షల సరుకుని మనము, అంటే ఇవి పీసీలు లేకుండా కొన్ని ఉత్పత్తి జరిగింది కాబట్టి వాటికి అమ్మకాలు నిర్వహిస్తున్నాము. ఈ రోజు వరకు అయితే ఎరువుల వరకు 63,150 రూపాయల వరకు 6A book చేసి మనము జేసీ మేడం కోర్టులో సబ్మిట్ జరుగుతుంది. Thank you.